ప్రణమ పార్వతీ పతజే హర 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 మన భారతదేశంకే తలమానికమైనటువంటి గొప్పనైనటువంటి రాష్ట్రము కాశ్మీర దేశం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అందులో అత్యంత గొప్పనైనటువంటి ప్రకృతి రమణీయమైనటువంటి స్థానమునకు నెలవు ఈ పవిత్రమైనటువంటి రాష్ట్రం ఇందులో ప్రవహించేటువంటి అత్యద్భుతమైనటువంటి తీర్థాలలో ప్రత్యుమ్ అనేటువంటి నది ఒక గొప్పనైనటువంటిది చూస్తూ ఉన్నారు ఈ ఎత్తైన కొండల మధ్యలో నుంచి జారువ ప్రవాహం ప్రవాహము ఈ ప్రత్యుమ్ నది ఇది చీనాపు నదికి ఉప్పనైన గొప్ప నది కొండల మధ్యలో రెండు ఎత్తైనటువంటి కొండల మధ్యలో ఎదుర్కొన ఉన్నటువంటి ఈ నదీ తీర్థ సేకరణ కుమార్ విద్యాపీఠ తీర్థం అంతా కూడా కలిగించేటువంటి దిగి ఈ అత్యద్భుతమైనటువంటి నది పరమ పవిత్రమైనటువంటి నది అందులో నీళ్లను మీరు చూడవచ్చు చక్కనైనటువంటి శుద్ధత్వము పవిత్రత్వం ఇవి రెండు కలిగినటువంటి ఒక గొప్పమైనటువంటి నది ఈ తీర్థాన్ని ప్రజన్య నది అని పేరు ఈ మహానది తీర్థాన్ని మనం జలలింగా వినియోగించుకోబోతున్నాం ఈ నది సేవనం అంటే వాటిని పవిత్రమైనటువంటి జల సేవనం ద్వారా మంచి ఆరోగ్యం కలుగుతుందని మనకు కేదార ఖంఠంలో చెప్పడం జరిగి ఉన్నది అటువంటి గొప్పనటువంటి ప్రజున్యా నది తీర్థం ద్వారా నిర్మితమయ్యేటువంటి జలలింగేశ్వరుని దర్శించి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం పొందాలని ఈశ్వరుణ్ణి వేడుకుంటూ ಪ್ರತಿ ಒಕ್ಕರಿನ ಕೂಡ ಜಲಲಿಂಗಾರ್ಚನಾ ಮಹೋತ್ಸವಾ ಆಹ್ವಾನಿಸ್ತು ಜೈ ಗುರುದತ್ತ ಜೈ ಜೈ ಗುರುದತ್ತ